భారత క్రికెట్ జట్టులో చోటు దక్కించుకోవడం ఎంత కష్టమో దానిని నిలబెట్టుకోవడం కూడా అంతే కష్టం. ఎందుకంటే గాయాల బారిన పడకుండా ఎప్పటికప్పుడు ఫామ్ కొనసాగిస్తూ సెలెక్టర్ల దృష్టిలో పడాలి. ఒక్కసారి ఫామ్ కోల్పోయినా, క్రమశిక్షణ లేకున్నా ఇక జట్టులో చోటు కష్టమే. ప్రస్తుతం ఇలాంటి పరిస్థితులతోనే Shreyas Iyer టెస్ట్ కెరియర్ డేంజర్లో పడింది. క్లారిటీగా చెప్పాలంటే టెస్టుల్లో మళ్ళీ శ్రేయస్ను చూడడం కష్టమేనని తెలుస్తోంది. బీసీసీఐ వర్గాల సమాచారం ప్రకారం శ్రేయస్ టెస్ట్ కెరియర్ ముగిసినట్టే. గతేడాది చివర్లో జట్టుకు దూరమై తర్వాత సెంట్రల్ కాంట్రాక్ట్ కూడా కోల్పోయాడు. ఆ తర్వాత ఐపీఎల్లో రాణించిన జాతీయ జట్టులో మాత్రం చోటు దక్కలేదు. ఇప్పుడు దేశవాళీ క్రికెట్లో సత్తా చాటుతాడనుకుంటే అక్కడ కూడా విఫలమవుతున్నాడు. దులీప్ ట్రోఫీలో 4 ఇన్నింగ్స్లో 104 పరుగులు మాత్రమే చేశాడు. షార్ట్ పిచ్ బాల్కు అవుట్ అయ్యే తన బలహీనతను శ్రేయస్ అధిగమించలేకపోతున్నాడు. షాట్ల ఎంపికలో కూడా పరిణితి చెందకపోవడం ఆశ్చర్యపరుస్తోందని బీసీసీఐ అధికారి ఒకరు వ్యాఖ్యానించారు. ఇలా అయితే జాతీయ జట్టులో మళ్ళీ చోటు దక్కడం కష్టమేనని తేల్చేశారు. అతను ఇలాగే ఆడితే మాత్రం టెస్ట్ కెరియర్ ముగిసినట్టేనని చెప్పేశారు. దీంతో బార్డర్ గవాస్కర్ ట్రోఫీ కోసం శ్రేయస్ను సెలెక్టర్లు పరిగణలోకి తీసుకుంటారా లేదా అనేది అనుమానంగానే కనిపిస్తుంది. శ్రేయస్ ఇప్పటి వరకు 14 టెస్టులు ఆడాడు.